నమస్తే friends, welcome back to our channel Cook with Kalpana. ఈరోజు మనం చింత చిగురుతో పప్పు చేద్దాం. Let's go. కావలసిన పదార్థాలు: చింత చిగురు, చింతపండు, కందిపప్పు, అలాగే ఒక ఉల్లిగడ్డ, ఎల్లిపాయలు, ఎండుమిరపకాయలు. తర్వాత ఒక కుక్కర్ తీసుకొని దాంట్లో కందిపప్పు, ఎండుమిరపకాయలు, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ, ఎల్లిపాయలు వేసుకొని తర్వాత కొంచెం పసుపు, అలాగే కడిగి పెట్టుకున్న చింత చిగురు వేసుకొని తగినన్ని వాటర్ పోసుకోవాలి. తర్వాత కుక్కర్ మూత పెట్టుకొని త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఈ కాలంలో బాగా దొరుకుతుంది కదండి చింత చిగురు. మూత తీసుకున్న తర్వాత కొంచెం ఉప్పు వేసుకొని బాగా రుబ్బుకోవాలి మెత్తగా. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని వేడి చేసుకొని దాంట్లో ఆయిల్ వేసి పోపు దినుసులు వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, ఎల్లిపాయలు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత మళ్ళీ ఆనియన్ వేసుకోవాలి. అప్పుడు పప్పులో వేసుకున్నాం కదా, మళ్ళీ కొంచెం పోపుకు వేసుకోవాలి. ఎండుమిరపకాయలు, అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ ఫ్రై అయిన తర్వాత మనం రుబ్బి పెట్టుకున్న పప్పు తీసుకొని దాంట్లో పోపులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు స్టవ్ మీద అలాగే ఉంచాలి. అలాగే ఉంచి తీసేస్తే అంతే, కమ్మని చింత చిగురు పప్పు రెడీ.